పంచభద్రుడవా ఏకాదశి రుద్రుడవా
ద్వాదశార్చన నమ్మకానికి వందనాల మహాదేవ. నీ దీపం పెట్టిన వారికి ఎంత బలమో
శ్రీమన్నారాయణమూర్తి అంత ఫలము కొద్ది మహానుభావ.
సృష్టైనా భక్తైనా మన గృహము లోపల వరినారము వచ్చి కొడుగారికి వేసి పుణ్యము నా కాడ పుణికాడుతుండా
నిత్యము తైలమ్ము నిండారబోసి భాగ్యము నా కాడ పారాడుచుండా
ఏడును గడియలు ఎరవకుండా
పన్నెండు గడియలు బాయకుండా
రామకృష్ణ అంటూ పాట పాడుకొనుచు
నిత్య దీపారాధన చేసిన వారికి ఏమి ఫలము కలదు కృష్ణ అని అడిగితే
కాశీలో మున్నూట అరవై ఆరు గోవులకు వెండి కొమ్ములకు పసులు గొలుసులు వేసి
వేద వేదాంతులైన బ్రాహ్మణులకు నిత్య గోదానమిస్తే ఎంత ఫలితమో
నిత్య దీపారాధన చేసిన వారికి అంత ఫలితము.
ఇద్దరి తల్లుల ఒడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలచెదమయ్యా.
జై Siva Kesava Shri Jagannatha Hari.
పండితులైనా పామరులైనా నీ పద సేవకు ఒకటేనురా.
భక్తి అనే నావను బట్టి ఉన్నాము దేవా కరుణించరా.
ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు రామచంద్ర, వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్లాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను తీరుస్తానని చెప్పి పూర్వజన్మ వృత్తాంతం చెప్పి కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణ కృష్ణుడు కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని ఆ వాపోయేటప్పటికి నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. ఏ పద్మావతిగా వచ్చి యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకొని మళ్ళా తను ఎరుకల సాని వేషం వేసుకొని శ్రీనివాసులు మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకొని వస్తున్నారు. అమ్మా ఎరుకల సాని చక్కగా చెబుతావా తల్లి? జరుగుతున్నది జరగబోయేది చెప్తారంటండి, జరిగిపోయింది కూడా చెప్తారట. మీరు కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు. అమ్మా పిలిచేదాకా ఆగాలమ్మా, మీ కేక వినబడలేదమ్మా అందరికీ. మరి మైకు తెచ్చుకోవచ్చు కదమ్మా.
కేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, పలుకు ఎమ్మ పలుకు. ఆంజనేయ రవికెంత చక్కనే నారాపయరుగా రవికకు రత్నాలు స్థాపించినారు. గొప్పెంత చక్కనే నారాపయరుగా గొప్పకు కోటెండలు కొని పోసినారు. తూర్పు రాజునకు ఎరుకనే చెప్పితే తుంగమల్లా తీర వారిచ్చినారు. ఉత్తరపు రాజునకు ఎరుకనే చెప్పితే ఉల్లి ఎల్లా తీర వారిచ్చినారు. దక్షిణపు రాజునకు ఎరుకనే చెప్పితే ఈ రోజు వీట కూర్చున్నవమ్మ.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్యం పురుషాణం అశ్వపూర్ణాం గజమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవి జగతః కామోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామేయోపహ్వయే శ్రియం చంద్రామవాసాం యశస్సా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీం మే నశ్యతాం. ఆదిత్యవర్ణో తమసోధి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వా తస్య ఫలాని తపసానుదంతు మయలక్ష్మీ ఉపైతు మాం దేవ సఖా కీర్తిమణినాథః ప్రాదుర్భూతోऽస్మి శృతిపాసామలాజ్యేష్ఠామలక్ష్మీమాశ్రయామ్యహం అభూతిమనమృద్ధిశ్చ సర్వాణి గంధద్వారాదురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామేయోపహ్వయే శ్రియం మనసః కామమాగోతిం వాచస్పతిం పశూనాం రూపమన్యస్య మయి త్వం యశః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆసస్యస్రిక్తాని చిక్కేతవస్వం గృహే నిచయేమి మాతరం శ్రియం వాసయ మే కులే ఆత్మాయం పుష్కరిణీం పుణ్యం పింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యత్కరిణీం యష్టిం సువర్ణాం నేమమాలిని లక్ష్మీమనపగామిని యస్యాం హిరణ్యం రూపం
ప్రయతో భూత్వా సుహృదాయ మన్మథం
శ్రియం శ్రీకామः సతతం జపేత్. ఆనందకర్దమస్యైవ శ్రీక్రీత ఇతి విశ్రుతః. ఋషయర్మైత్రయా పుత్రా స్వయం శ్రీదేవి దేవత. పద్మాసనే పద్మఊరు పద్మాక్షి పద్మసంభవే. త్వాం వాం జపం పద్మాక్షి సౌఖ్యం లభామ్యహం. అపదాయి చ భూయాయి ధనదాయి మహాధనే. ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రం ధాన్యమహ్యం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాలక్ష్మీ శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్ని ధనం వాయో ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణో ధనమౌషధే వైనతేయ సోమం పిబ సోమం పిబతు సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధమాశ్చర్య న లోభో నాదుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా. వర్షంతు దేవి భవాదితో అద్యస్య నిధృతః. రోహంతు సర్వబీజాయ బ్రహ్మ
బ్రహ్మద్విషోజహి.
పద్మప్రియే పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి
పద్మప్రియే
విష్ణు మనోనుకూలే
పద్మం మయి సన్నిధత్వ యా సా పద్మాసనస్థ విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరా పద్మనాభి పరమవర్ణశుక్లవస్త్రోత్తరీయ లక్ష్మీ దివ్యై గజేంద్రై మణిగణఖచితైస్తే హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వ మాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశోపాసమీతి ముద్రాం కరైకహస్తం కమలాసనస్థాం కోటి ప్రతిభాం త్రినేత్రం భజేహ మాం జగదీశ్వరిత్వం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద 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 నవనీత చోర గోవింద గోవర్ధనోద్ధార గోవింద గోవర్ధన గోవింద.
కాసేపు ఉండు, ఇట్రా ఇట్రా, అందుకే ఇట్రా.
శ్రీనివాస గోవింద వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద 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 హరి గోవింద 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 గోవింద.
సమ్మతం అనేసారంటే చూడండి అమ్మ, మా అన్నయ్య గారి పిల్లలు ఎంత అమాయకులు, అందుకని వారి తరపున మాట్లాడడానికి నేను వచ్చానమ్మా.
వాళ్ళ అమాయకుల వాళ్ళ అమాయకులైతే ఇవాళ ఎలాంటి రోజు అనుకున్నారు, ఎలాంటి రోజు పెట్టుకున్నారు అనుకున్నారు?
ఎలాంటి రోజైనా మీ మీద నమ్మకంతో పూర్తి భరోసా భరోసా మీకు ఇచ్చేసి వాళ్ళు సమ్మతమే అనేసారు తల్లి.
మో మూలా నక్షత్రమేట మూలా నక్షత్రమేట గురువారం రోజు చక్కని లక్ష్మీవారం పుట్టినరోజు ఎన్ని రకాలు కలుపుకున్నారో చూడండి.
అంతా స్వామి వారి ఆశీస్సులు తల్లి.
ఆ
అమ్మదేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
మా మా శ్రీనివాసుని నలపని ఎట్లా ఉన్నారమ్మా?
ఆ నోట ఈ నోట చెప్తే విని అడుగుతున్నాం తల్లి.
చక్కని నీలమేఘ శ్యాముడమ్మా మా శ్రీనివాసుడు.
సంతోషం తల్లి.
నీలమేఘ శ్యాముడు చూడటానికి చాలా అందంగా ఉంటాడు, చక్కని ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ అమ్మాయిని చూశారని వచ్చామే కానీ చాలా అందగాడమ్మా. మీ పద్మావతి కూడా అందంగా ఉంటుందని మా అబ్బాయి అడగబట్టి వచ్చామమ్మా.
అలాగే తల్లి.
నీలమేఘ శ్యాముడు, మూడు లోకాలనేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలనేలే అనంత పద్మనాభుడు, వెయ్యి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. ప్రేమతో పిలిస్తే చాలు మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా పద్నాలుగు లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా
మాకేం కట్నాలు కానుకలు వద్దయ్యా, మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లేదు.
మరేం కావాలి తల్లి?
మీ అమ్మాయికే చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకోండి, పుట్టింటి సారి ఘనంగా పెట్టుకోండి, అత్తవారింటికి పంపించుకోండి.
చాలా అమ్మా, చాలా అమ్మా.
చాలా అంటే మాకేం వద్దయ్యా, మీ అమ్మాయికే ఉంటాయి.
అమ్మా
కాకపోతే ఆకాశరాజు ధరణీదేవి దంపతులు ఆ పద్నాలుగు లోకాలకు తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారు అనుకోండి, మీకొస్తే మాట ఒకటి మాకొస్తే ఒకట, ఎవరికి రాకూడదు.
అంతే కదమ్మా.
అందువల్ల
వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం రెండు మాటల్లో చెప్పుకుందామమ్మా. అమ్మా, మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖవచ్చస్సు, చంద్రుని తేజస్సు కలిగినది, చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది, బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసిగే భువనేశ్వరి మాతండి. కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు, కానీ ఆడపిల్లలుగా ఒక చిన్న ధర్మ సందేహాన్ని అడిగి తెలుసుకుంటాను తల్లి.
అడగండి.
మరి మాకైతే ఏడు వారాలు నగలు పెట్టమని సెలవిచ్చారు కదమ్మా, మరి మీరేమన్నా పెడుతున్నారా తల్లి మా పద్మావతి దేవికి?
మేము నెలకి సరిపడా పెట్టేసుకుంటామమ్మా.
అవునా తల్లి, చాలా సంతోషం అమ్మా.
ఒకరు ఒకటో తారీఖు పెట్టుకుంది మళ్ళీ ఒకటో తారీఖే వచ్చేట్టుగా పెట్టుకుంటామమ్మా.
అబ్బబ్బబ్బబ్బా, చాలా సంతోషం.
పద్నాలుగు లోకాలకి తగినట్టుగా పెట్టేసుకుంటాడు మా అబ్బాయి.
అలాగే తల్లి, మాకు వారానికి సెలవిచ్చి మీరు నెల రోజులకు పెడతానంటే ఇంకంతకన్నా మనకు కావాల్సిందే ఉందమ్మా. చాలా సంతోషం తల్లి.
కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు కాదండి, పొలాలు స్థలాలు కాదండి, ఆయన కోరుకుంటే కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో తులసీ దళం సమర్పించినా కూడా పరవశమైపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవాను అని సెలవిచ్చాడమ్మా. మనం భక్తితో చేసుకుందాం, ప్రేమతో ఆదరిద్దాం వచ్చిన వారిని. స్వామి వారికి ఏదైనా విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాము. ఇక్కడి నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసులు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభోగంగా జరుపు.